ప్రస్తుతం యావత్ సినిమా ఇండస్ట్రీలో హీరో దర్శన్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. కన్నడ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదిగిన ఇతడి గురించి తెలుగువారికి కూడా సుపరిచితమే. ప్రస్తుతం దర్శన్ హత్య చేసి తెలియని వారికి కూడా తన పేరు తెలిసేలా చేశాడు దర్శన్. అయితే దర్శన్ హత్య చేసి జైలుపాలు అవడానికి వెనుక చాలా పెద్ద కథే ఉంది. కన్నడ సినీ ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోల్లో దర్శన్ ఒకడు. దాదాపు పాతికేళ్లుగా ఆ పరిశ్రమలో తన హవాను చూపిస్తూ దూసుకుపోతున్నాడీ హీరో. కెరీర్ ఆరంభంలోనే ఎన్నో విజయాలను అందుకొని ఛాలెంజింగ్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు దర్శన్. దర్శన్ తన అభిమానిని హత్య చేయించాడు. అది కూడా ఎందుకంటే తన ప్రేయసి కోసం. స్టార్ హీరో అయి ఉండి దర్శన్ ఓ మామూలు వ్యక్తిని ఎందుకు చంపాడు అన్న సందేహం మీకు రావొచ్చు. అంతేకాదు, ఇంతకీ హత్యకు గురైన రేణుకాస్వామి ఎవరు? ఆయన పవిత్ర గౌడ విషయంలో ఏం తప్పు చేశాడు? దర్శన్ ఫ్యామిలీకి స్వామికి ఉన్న సంబంధమేంటి అన్న విషయం తెలుసుకుందాం. రేణుకాస్వామి దర్శన్ వీరాభిమాని. చిత్రదుర్గంలో లక్ష్మీ వెంకటేశ్వర బరంగేసిలో ఉంటున్నాడు. ఓ మెడికల్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. జూన్ ఎనిమిదిన ఇంటి నుంచి బయలుదేరిన స్వామి శవమై కనిపించాడు. పోలీసులు రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తుండగా సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. రేణుకాస్వామి హత్య కేసులో హీరో దర్శన్ ప్రమేయం ఉన్నట్టు పోలీసులకు తెలిసింది. ఈ హత్యకు అసలు కారణమేంటంటే దర్శన్ అక్రమ సంబంధం కోసం ఈ హత్యను చేశాడు. పవిత్రా గౌడ అనే నటితో దర్శన్ పదేళ్లుగా సహజీవనం చేస్తున్నాడు. అయితే దర్శన్కు ఇదివరకే విజయలక్ష్మి అనే మహిళతో ప్రేమ పెళ్లి జరిగింది. అంతేకాదు, పవిత్రకు కూడా పెళ్లి జరిగి విడాకులు తీసుకుంది. ఈ అక్రమ సంబంధం వల్ల తన అభిమాన హీరోను అందరూ తిట్టడం రేణుకాస్వామి తట్టుకోలేకపోయాడు. దీనికి కారణం పవిత్ర అని ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాకు అశ్లీల మెసేజ్లు పంపుతూ ఇబ్బంది పెట్టేవాడు. ఈ విషయాన్ని పవిత్ర దర్శన్కు చెప్పి ఏడవటంతో తట్టుకోలేని దర్శన్ జూన్ ఎనిమిదవ తేదీన స్వామిని బెంగుళూరుకు పిలిపించి కొందరికి సుపారీ ఇచ్చి పట్టణగెరె సమీపంలోని ఒక షెడ్డుకి అతడిని తీసుకెళ్లి దర్శన్ బౌన్సర్ల సాయంతో తీవ్రంగా కొట్టాడు. అంతేకాదు, ఘోరంగా రేణుకాస్వామి ప్రైవేట్ పార్ట్స్ పై తన్నుతూ హింసించాడు. ఆ దెబ్బలను తట్టుకోలేని రేణుకాస్వామి అక్కడికక్కడే ప్రాణం వదిలేశాడు. దీంతో ఎవరికీ అనుమానం రాకుండా స్వామి శవాన్ని కామాక్షిపాళ్య పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక మురుగు కాలువలో పడేసి వెళ్లిపోయారు. రేణుస్వామి చనిపోవడంతో ఈ విషయం బయటకొస్తే తన కెరియర్ దెబ్బతింటుందనే ఆవేశంతో పవిత్రపై కూడా దాడి చేశాడు. నీవల్లే ఇదంతా జరిగింది అని దర్శన్ ఆమెపై ఎటాక్ చేశాడు. దర్శన్కి ఎటువంటి సమస్య రాకుండా చాలా పెద్ద ప్లాన్ చేశాడు.
దర్శన్ ముగ్గురు నిందితులను గిరినగర పోలీస్ స్టేషనుకు పంపి లొంగిపొమ్మన్నాడు. ఆర్థిక లావాదేవీల్లో తలెత్తిన వివాదంతోనే హత్య చేశామని వారితో చెప్పించాడు. అయితే పోలీసుల విచారణలో వారు ఒక్కొక్కరి పేరును వెల్లడిస్తూ చివరకు దర్శన్ పేరును బయటపెట్టారు. అయితే దాడికి గురైన పవిత్ర బెంగళూరులోని ఆర్ఆర్ ఆస్పత్రిలో చికిత్స పొందింది. తర్వాత జూన్ పదిన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయి దర్శన్ ఫామ్ హౌజ్కి తీసుకొచ్చేశాడు. ఈ కేసులో మొత్తం ఎనిమిది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. రేణుకాస్వామిని దర్శన్ హత్య చేయించాడని తేలటంతో ఉదయం జిమ్ నుండి బయటకు వస్తున్న సమయంలో దర్శన్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన జరిగిన కొన్ని గంటల తర్వాత దర్శన్ ప్రియురాలు పవిత్ర గౌడను అరెస్ట్ చేశారు పోలీసులు. దర్శన్కు ఇలాంటి వివాదాలు కొత్తేమీ కాదు. గతంలో టాలీవుడ్ హీరోయిన్ నిఖితతో రిలేషన్ మెయింటైన్ చేశాడన్న రూమర్లు ఉన్నాయి. ఈ విషయం అతని భార్యకు తెలిసి నిఖితకు వార్నింగ్ ఇవ్వటంతో ఆమె కెరీర్ ఖతమైందంటారు. ఆ తర్వాత ఇతడి లైఫ్లోకి వచ్చింది పవిత్ర గౌడ. రెండువేల పదకొండులో దర్శన్ తనపై గృహహింసకు పాల్పడ్డాడని భార్య ఆరోపణలు చేయగా పోలీసులు అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల కస్టడీ విధించారు కూడా. ఆ తర్వాత ఈ ఇష్యూని సినీ పెద్దల ముందు సెటిల్ చేసుకున్నారు. అలాగే రెండువేల పదహారులో కూడా దర్శన్ తనపై అభ్యంతరకరంగా వ్యవహరించి కోపంతో గన్తో ఫైర్ చేయటంతో తప్పించుకున్న భార్య పోలీసులను కూడా ఆశ్రయించింది. రెండువేల ఇరవై ఒకటిలో మైసూర్ హోటల్లో వెయిటర్పై కూడా దర్శన్ దురుసుగా ప్రవర్తించిన చరిత్ర ఉంది. ఈ సంఘటనను వెయిటరుకు యాభై వేలు ఇచ్చి కప్పిపుచ్చారు. అలాగే కన్నడ సినీ నిర్మాత భరత్ను దర్శన్ బెదిరించిన అనేక కేసులు దర్శన్పై ఉన్నాయి. దర్శన్ సీనియర్ నటుడు తూగుదీప శ్రీనివాస్, మీనాలకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫిబ్రవరి పదహారున కర్ణాటక కొడగు జిల్లా పొన్నంపేటలో జన్మించాడు. దర్శన్ అసలు పేరు హేమంత్ కుమార్. తండ్రి శ్రీనివాస్ నటుడు అయినప్పటికీ కొడుకును నటుడు చెయ్యాలి అని అనుకోలేదు. అయినప్పటికీ హేమంత్ షిమోగా నినాసం అనే సంస్థలో థియేటర్ ఆర్ట్స్ చేశాడు. పంతొమ్మిది వందల తొంభై మధ్యలో టెలివిజన్ సీరియల్స్, చిన్న చిన్న సినిమాల్లో నటించాడు. అయితే ఈ స్థాయికి రావటానికి హేమంత్ ప్రాజెక్షనిస్టుగా, అసిస్టెంట్ కెమెరామెన్గా తెరవెనుక పనిచేస్తూ తన కెరీర్ను ప్రారంభించాడు. తర్వాత సినిమాటోగ్రాఫర్ బి. సి. గౌరీశంకర్ వద్ద అసిస్టెంట్ కెమెరామెన్గా పనిచేశాడు. ఈ సమయంలోనే దర్శన్ తన బంధువు విజయలక్ష్మిని ప్రేమించాడు. అయితే కెరీర్లో ఇంకా సెటిలవ్వని వ్యక్తి ఇవ్వటానికి వారు ఒప్పుకోలేదు. అయితే దర్శన్ రెండువేల ఒకటిలో మెజెస్టిక్ అనే చిత్రంలో ప్రధాన పాత్రలో చేశాడు. ఈ సినిమా దర్శన్ స్టార్డమ్ పెంచింది. వరుసగా అవకాశాలు రావటంతో విజయలక్ష్మి తల్లిదండ్రులు రెండువేల మూడులో ఇద్దరికీ పెళ్లి చేశారు. రెండువేల మూడులో కళాసిపాల్య, రెండువేల ఎనిమిదిలో గజ సినిమాతో స్టార్గా తన స్థానాన్ని పదిలం చేసుకున్నాడు.
రెండువేల పదిలో దర్శన్ తెలుగులో హిట్టైన పోకిరిని పోర్కీగా రీమేక్ చేసి తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. అయితే ఆ తర్వాత దర్శన్పై సినీ ఇండస్ట్రీలో టైంకి రాడు, షూటింగ్ ఉదయం ఉంటే మధ్యాహ్నం వచ్చి వెంటనే ప్యాకప్ చెప్పేసి వెళ్ళిపోతాడని పేరు వచ్చింది. అంతేకాదు అలా వెళ్ళిన దర్శన్ ప్రైవేటు పార్టీలతో ఎంజాయ్ చేస్తారని, ఆ టైంలో ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు అనే పేరు వచ్చేసింది. దీంతో దర్శన్ సినిమాలు కూడా ఫ్లాప్ అవ్వటం స్టార్టయింది. దీనికి తోడు హీరోయిన్ పవిత్ర విషయంపై భార్య స్పందించటం పెద్ద చర్చగా మారింది అప్పట్లో. భార్య విజయలక్ష్మి ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టగా దానికి పవిత్ర గౌడ్ మా బంధానికి పదేళ్ళు, లవ్ ఫర్ ఎవర్ అని దర్శన్తో దిగిన ఫోటోలు షేర్ చేసింది. దీంతో వీరిద్దరి అఫైర్ నిజమేనని అంతా నమ్మడం మొదలుపెట్టారు. ఇక ఆమె పోస్ట్ చూసిన దర్శన్ భార్య మరో పోస్టుతో పవిత్రను హెచ్చరించింది. ఆ పోస్టుపై స్పందించిన పవిత్ర గౌడ విజయలక్ష్మిపై ఫైర్ అవుతూ పోస్టు పెట్టింది. నేను పవిత్ర గౌడ, నా కూతురు ఖుషీ గౌడ. నేను సంజయ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను. ఆమె ఖుషీ గౌడగా పుట్టింది. మా జీవితంలో ఎదురైన సమస్యల కారణంగా సంజయ్ నుంచి విడాకులు తీసుకున్నాను. ఖుషీ గౌడ దర్శన్ శ్రీనివాస కూతురి అని నేనెప్పుడూ ఎక్కడా చెప్పలేదు. దర్శన్ శ్రీనివాస్, నేను గత పది సంవత్సరాలుగా సంతోషంగా ఉన్నాము. ప్లీజ్ ఇది గమనించండి. నేను ఏ సొంత వ్యక్తిగత అవసరాలు, ఎజెండా కోసం ఇక్కడ లేను. ఇది పది సంవత్సరాల పాటు స్వచ్ఛమైన ప్రేమ. ఈ విషయం విజయలక్ష్మికి కూడా ముందే తెలుసు. ఈ విషయమై విజయలక్ష్మి గారు నాకు పలుమార్లు ఫోన్ చేసి మాట్లాడి విజయలక్ష్మికి ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పారు. సమయం వచ్చినప్పుడు నేను కొన్ని రుజువులు, నా విడాకుల పత్రాలను పంచుకుంటాను. ఇప్పుడు విజయలక్ష్మి గారు నాకు వ్యతిరేకంగా పోస్ట్ చేయటం నాకు బాధ కలిగించింది. విజయలక్ష్మి దర్శన్ అనే ఇన్స్టాగ్రామ్ పోస్టులో నన్ను, నా టీనేజ్ కూతురు ఖుషీ గౌడను చాలా మంది దూషించటం నాకు మానసిక వేదన కలిగించింది. నా జీవితంలోని పాత ఆలోచనలు, నా వ్యక్తిగత ఫోటోలను పోస్ట్ చేసే హక్కు ఎవరికీ లేదు. దీని ద్వారా చట్టపరమైన చర్యలు తీసుకునే హక్కు నాకు కూడా ఉంది. అయితే ఈ విషయం గురించి నేను పెద్దగా మాట్లాడటం లేదు. అప్రమత్తంగా ఉండండి. నేను ప్రేమించే వారితో సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. వారి మధ్య ఉన్న సమస్యల గురించి మీ అందరికీ తెలుసునని నేను ఆశిస్తున్నాను. అన్నిటికంటే ఆత్మగౌరవం చాలా ముఖ్యం అంటూ రాసుకొచ్చింది పవిత్ర గౌడ. ఇక్కడ మొదలైన ఈ గొడవ వల్లే దర్శన్ని అతిగా అభిమానించే రేణుకాస్వామి పవిత్ర గౌడను టార్గెట్గా చేసుకొని పోస్టులు పెట్టడం మొదలుపెట్టాడు. అంతేకాదు నీ వల్లే మా హీరో జీవితంలో ఎప్పుడూ లేని చెడ్డపేరు వస్తుంది. మా హీరో జీవితం నుంచి తప్పుకో అంటూ ఘాటుగా స్పందించేవాడు. పవిత్ర గౌడపై పోస్టులు పెట్టేవాడు. దీంతో పవిత్ర దర్శన్ని రెచ్చగొట్టడంతో రేణుకాస్వామిని హత్య చేయించాడు. అయితే ఈ విషయంపై మీరు ఏమనుకుంటున్నారు? ప్రాణంగా అభిమానించే అభిమానిని ప్రైవేట్ పార్ట్స్పై తన్ని తన్ని చంపేయడం పట్ల మీ స్పందన ఏంటో మాకు కామెంట్ చేయండి. మరి మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేయండి.